Tirupati జాతీయ సంస్కృత విశ్వవిద్యాలయంలో మార్చి 28 నుంచి 31వ తారీఖు వరకు 4 రోజుల పాటు జరిగిన రెండవ అఖిల భారతీయ సంస్కృత విద్యార్థుల ప్రతిభా సమారోహం 2024 ఆదివారం ఘనంగా ముగిసింది. గత 4 రోజులుగా వివిధ సంస్కృత శాస్త్రాలలో భాషణ, సాంస్కృతిక, క్రీడలు మరియు యోగా మొదలగు విషయాలలో ఈ ఫెస్టివల్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా శ్రీ కంచి కామకోటి పీఠాధిపతులు పూజ్యులు శ్రీ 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 శంకర విజయేంద్ర సరస్వతి స్వామివారు ఆన్లైన్ మాధ్యమంలో అనుగ్రహ భాషణ చేశారు. ఆయన మాట్లాడుతూ సంస్కృతాన్ని ఇంకా అభివృద్ధి చేయాలని, అదేవిధంగా శంకరాచార్యులు చూపించినటువంటి మార్గం ఏదైతే ఉందో దాన్ని అనుసరిస్తూ కొన్ని అద్వైత, ద్వైత, విశిష్టాద్వైత మొదలగు వాటికి సంబంధించిన విషయాల్లో కూడా విశేష కార్యక్రమాలు చేపట్టాలని సూచించారు. పాల్గొన్న ప్రతి ఒక్కరికి స్వామివారి ఆశీస్సులు అందించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Tirupati లోని శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం vice chancellor professor V Srikanth Reddy హాజరై సంస్కృత భాషలో వివిధ శాస్త్రాల్లో పోటీలు నిర్వహించడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. చాలామంది విద్యార్థులు ఇక్కడ ఉన్నవారు సైకాలజీలో అధ్యయనం చేయడం ఆనందదాయకమని వివరించారు. ఇంతటి చక్కటి టాలెంట్ ఫెస్టివల్ నిర్వహించడం ఎంతో గొప్ప కార్యక్రమమని అభినందించారు. విశిష్ట అతిథిగా Tirupati సిఐడి ఎస్పీ ఎంవిఎస్ స్వామి మాట్లాడుతూ ఇక్కడ ఇటువంటి చక్కటి టాలెంట్ ఫెస్టివల్ నిర్వహించడం ఎంతో ఆనందదాయకమని, వివిధ రాష్ట్రాల నుంచి విద్యార్థులు విచ్చేసి పోటీల్లో పాల్గొనడం, బహుమతులు గెలుపొందడం వారి యొక్క ప్రతిభకు నిదర్శనమని, అలాగే ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన జాతీయ సంస్కృత విశ్వవిద్యాలయం వైస్ ఛాన్సలర్ అలాగే ఆయోజకులకు వారి అభినందనలు తెలియజేశారు. సారస్వత అతిథిగా హాజరైన తమిళనాడులోని కాంచీపురంలోని శ్రీ చంద్రశేఖరేంద్ర విశ్వవిద్యాలయం పూర్వపు వైస్ ఛాన్సలర్ ప్రొఫెసర్ విష్ణుపోతి విచ్చేసి సంస్కృతం, సంస్కృత భాష సంరక్షించడం కోసం అఖిల భారతీయ టాలెంట్ ఫెస్టివల్ నిర్వహించడం ఎంతో గొప్ప విషయమని, విద్యార్థులందరూ వారి వారి పోటీల్లో చక్కటి ప్రతిభను ప్రదర్శించి ముందుకు వెళ్లారని ప్రశంసించారు. అనంతరం సభాధ్యక్షులు విశ్వవిద్యాలయ vice chancellor professor GSR Krishnamurthy మాట్లాడుతూ Tirupati జాతీయ సంస్కృత విశ్వవిద్యాలయం ద్వారా సంస్కృత భాషను సంరక్షించడం, సంస్కృత భాషను ప్రచారం చేయడం, అదేవిధంగా విద్యార్థుల్లో ఉన్న ప్రతిభను బయటకు తీయడం కోసం ఎంతో విశేష కృషి చేస్తోందని వివరించారు. విద్యార్థులందరూ సంస్కృత శాస్త్రాలను అధ్యయనం చేసి శాస్త్రజ్ఞానాన్ని పెంపొందించుకోవాలని వివరించారు. ఈ టాలెంట్ ఫెస్టివల్లో 4 పోటీలు కలిపి ఒకే ఫెస్టివల్గా గొప్పగా నిర్వహిస్తున్నామని, కానీ ఇకపై ఒక్కొక్క అంశానికి వారం రోజుల పాటు పోటీలు నిర్వహించే విధంగా ఆలోచన చేస్తున్నామని, త్వరలోనే కార్యరూపం దాల్చుతుందని తెలియజేశారు. అనంతరం ఈ టాలెంట్ ఫెస్టివల్లో వివిధ పోటీల్లో భాషణ, సాంస్కృతిక, క్రీడ, యోగా మొదలైన పోటీల్లో విజేతలకు బహుమతి ప్రదానం చేశారు. 21 రాష్ట్రాలన్నింటిలో కలిపి ఎక్కువ బహుమతులు పొందిన Tirupati జాతీయ సంస్కృత విశ్వవిద్యాలయం విజయ వైజయంతి అనే షీల్డ్ను పొందింది. ఈ కార్యక్రమానికి సంయోజకులుగా Vagvardhini Parishad coordinator doctor MG Nandan Rao, additional coordinator doctor M Dattatreya Sharma వ్యవహరించగా, అద్వైత వేదాంత విభాగాచార్యులు గణపతి భట్ ఈ సభను దిగ్విజయంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో incharge registrar professor RJ Ramasri, professor Satyanarayana Acharya, students welfare dean professor Dakshinamurthy Sharma, academic dean professor TV Raghavacharyulu, అలాగే విశ్వవిద్యాలయంలోని విభిన్న విభాగాల అధ్యాపకులు, విద్యార్థులు, రీసెర్చ్ స్కాలర్లు, వివిధ రాష్ట్రాల నుండి విచ్చేసిన భాగగ్రహీతలు పాల్గొన్నారు.